ఈరోజు వాక్య ధ్యానము మత్తయి సువార్త 17వ అధ్యాయము 20, 21వ వచనాన్ని ధ్యానిద్దాం. అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఆమేన్. వారు అనగా ఇక్కడ శిష్యులతో యేసుక్రీస్తు వారే స్వయంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఈ శిష్యులు ఒక దెయ్యము పట్టిన బాలుడిని చూచి వారికి ప్రార్థిస్తూ ఉండగా ఆ ప్రార్థనలో ఆ దయ్యము వెడలిపోలేదని యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నారు. అయ్యా, మేము ప్రార్థించాము కానీ ఈ బాలుడు స్వస్థపడలేదు అంటూ అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఇలా చెప్తూ ఉన్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసమైనా ఉండాలి. ఆ విశ్వాసం ఉంటే మీరు ఇదిగో ఈ కొండను చూచినప్పుడు, ఈ కొండ కొరకు మీరు ప్రార్థించినప్పుడు మరి ఇది తొలగిపోతుంది, అడ్డు లేకుండా ఉండిపోతుంది అంటూ ఉదాహరణ చెప్తూ ఉన్నాడు. అంటే కొండల్లాంటి సమస్య, బాధ, ఇబ్బంది, శోధన, వేదన, మానవుని యొక్క శరీరంలో ఉండే విపరీతమైన వ్యాధి ఏమిటంటే విశ్వాసము లేకుండా ఉండడం. నీవు విశ్వాసిగా విశ్వాసము కలిగి ఉండకపోతే ఇంక నీ విశ్వాసానికి అర్థమేమిటి? అలనాడు భక్తుల యొక్క విశ్వాసం ఏమిటో పరిశుద్ధ గ్రంథం ధ్యానిస్తున్నప్పుడు మనందరికీ తెలుస్తూ ఉంది. అందుకనే మానవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అంటూ ఉన్నాడు. ఎప్పుడంటే దేవుని పైన మనము విశ్వాసము కలిగి ఉన్నప్పుడు. మనము విశ్వాసుల పట్టిక హెబ్రీ పత్రికలో చూచినప్పుడు 11వ అధ్యాయంలో ఎంతమంది ఏవే విశ్వాసమును బట్టి వారు పొందుకున్నారో కూడా మనము చూస్తూ ఉన్నాం. మీరు ఒక్కసారి హెబ్రీలు రాసిన పత్రిక 11వ అధ్యాయం ధ్యానించినట్లయితే మీకు కూడా మరి ఎంతో గొప్పగా ఆదరణ కలిగిన విశ్వాసాన్ని పొందుతారు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు. ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ విషయములో ఆలోచిస్తూ ఉన్నా, ఏంటి ఇబ్బంది, ఈ సమస్య, ఈ బాధ, ఈ కొండలాంటి సమస్యలను నేను ఎలా జయించాలి అని అనుకుంటున్నా, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, అసాధ్యమైనది ఏదీ లేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని పలికిన యేసుక్రీస్తు వారి మాటలను జ్ఞాపకముంచుకొని ప్రతి విషయమును కూడా దేవుని యొద్ద పెట్టి ప్రార్థించి నీవు బలపడుతూ అనేక మందిని బలపరుస్తూ అసాధ్యమైన కార్యములను సుసాధ్యము చేయగలిగిన సమర్థుడు మనలో ఉన్నాడని తెలియపరుస్తూ ఈరోజు నీవు నేను కూడా అలనాడు భక్తులకి దేవుడు ఏ విధంగా అయితే ఉదాహరణని చూపించాడో ఆ విధంగా ఆవగింజంత విశ్వాసమైన మాలో ఉంచి ప్రభువా నీలో స్థిరపరచమని ప్రార్థిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతాస్తోత్రములు చెల్లిస్తున్నాము రాజా. అయా, మాలో ఆవగింజంత విశ్వాసము ఉన్న ఎడల మేము తప్పకుండా అసాధ్యమైన కార్యములను సుసాధ్యము చేయగలమని నీ వాక్యము ద్వారా తెలుసుకున్నాం. అవును తండ్రి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అంటూ ఉన్నారు. నిశ్చయముగా మీతో చెప్తూ ఉన్నాను అని చెప్పారు. అవును ప్రభువా, మా జీవితాలలో, వినుచున్న వారి జీవితాలలో అసాధ్యమైన కార్యములు ఉంటే మాకు ఆవగింజంత విశ్వాసమైన ఉంచి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి అసాధ్యమైన కార్యములను సుసాధ్యము చేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడు మా రాజు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.